నమస్తే మేడం, ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారో, మీ ఊరి పేరు, మీ ధ్యాన అనుభవాలు మా ప్రేక్షకులకు చెప్పండి మేడం.
నా పేరు గుడిపూడి శ్రీలక్ష్మి అండి. మాది ఖమ్మం, ఖమ్మం గోదాదేవి పిరమిడ్ అండి. గోదాదేవి పిరమిడ్లో meditation శైలజ మేడం ద్వారా నేర్చుకున్నామండి. శైలజ మేడం గారు మాకు ధ్యానం చెప్పి అక్కడ మేము నూట యాభై రెండు వందల మంది ధ్యానులు ఉన్నామండి. అన్ని ప్రోగ్రామ్స్ పత్రిసార్ మా
మీరు ఎన్ని గంటలు ధ్యానం చేస్తారో అది చెప్పండి ఫస్ట్.
మేము ఉదయం రెండు గంటలు, సాయంత్రం మూడు గంటలు చేస్తామండి అందరం సామూహికంగా.
మీరు ధ్యానం ముందు మాంసం బాగా తినేవాళ్ళ?
మాంసం కొంచెం తినేవాళ్ళం కానీ పెద్దగా అలవాటు లేదు. కానీ మాంసం వలన నష్టం అని మాత్రం తెలుసండి నాకు. ఎప్పటి నుంచో కొంచెం విన్నర్లో పనిచేస్తుండేది, ప్రాణులను చంపొద్దని నా మైండ్ చెప్తుండేది.
ఓకే
ఇంకా దానివల్ల మేము తినపోయేవాళ్ళు తినపోయేదండి.
ఓకే మాంసం మానేసినది ఎట్లా అనిపించింది మేడం?
మాంసం మానేసిన తర్వాత తేలిగ్గా ప్రాణులను ఎక్కడన్నా మూగజీవులను చూస్తే చాలా ప్రేమగా, ఆ కోళ్ళను చూసినా మేకలను చూసినా చాలా ప్రేమగా అనిపించేది మేడం.
ఓకే
వాటిని చంపొద్దు, మన పిల్లల్లాగా అనిపించేది సార్.
ఓకే ఇంకా చెప్పండి, సామూహిక ధ్యానాలు చేస్తుంటే మీకేమనిపిస్తుంది?
సామూహిక ధ్యానంలో మూడింతల శక్తి వస్తుంది పిరమిడ్లో.
ఓకే
నాకు కొంచెం నడుము నొప్పి, చెవులో గుయ్యి అని నొప్పి అవి ఉండేవి సార్. అవి మొత్తం ఒక్కసారి హీలింగ్తో రెండు మూడు ధ్యానాలకే సరైనవి. నా ఆరోగ్యం పూర్తిగా సరైంది. ఒకసారి మా వారు చనిపోతే బీపీ షుగర్ అన్నీ వచ్చాయి. అయినా కానీ నేను ధ్యానమే చేసే, ఏ హాస్పిటల్కి వెళ్ళలేదు, ఏ మందులు వాడలేదు, ధ్యానం ద్వారా తగ్గించుకున్నా. మా పాప కూడా బెడ్ రెస్ట్, అబార్షన్ అంటే ధ్యానం చేసి పిరమిడ్ కిందే ఉంచి మేము చాలా బాగా పిరమిడ్ వలన చాలా లాభాలు పొందాము.
ఓకే
ఈ ధ్యానం వలన బ్రహ్మర్షి పత్రిజీ గారికి శతకోటి ఆత్మాభివందనాలు. మా పిరమిడ్లో గోదాదేవి పిరమిడ్లో వంద నూట యాభై మంది జనాలు ఉన్నాం. ఎక్కడికైనా ఏ శాకాహార ర్యాలీలు నెల నెల శాకాహార ర్యాలీలు పెడతాం. మాంసం వల్ల నష్టాలు, మాంసం తింటే అని చెప్తాం. ఆ చుట్టుపక్కల చాలామంది మాంసం తినకుండా మానేశారు. మా బజార్లో చేపలు కానీ ఎవరు తినరు. మా పిల్లలు కూడా మేము తినిపించట్లేదు. పిల్లల్ని కూడా పూర్తి శాకాహారులుగా పెంచుతున్నాము.
ర్యాలీ చేస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది మేడం?
ర్యాలీ చేసేటప్పుడు విశ్వంలోకి ఒక శక్తిలాగా శాకాహారం తినాలి, మాంసం మానేయాలి,
చెప్పండి, మీరు చెప్పండి.
బుద్ధుడు, గౌతమ బుద్ధుడు శాకాహారి, గాంధీజీ శాకాహారి, సత్యాగ్రహం చేసి శాకాహారంతోనే సత్యాగ్రహం చేసి మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చిండు. ఆ నినాదాలు చేస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది సార్. ఎండలో వానలో కూడా శాకాహార ర్యాలీలు మేము చాలా చేసాము ఖమ్మంలో.
ఓకే, మీరు ఆరోగ్యపరంగా ఇంకా ఆధ్యాత్మిక పరంగా ఏమి ఎదిగారు మేడం?
ఆధ్యాత్మిక పరంగా ధ్యానం అంటే ప్రతి మనిషిని స్నేహపూర్వకంగా చూడటం, ప్రతి ఎవరు ఏమన్నా అన్నా కూడా దాన్ని లైట్గా తీసుకొని మనకు వా మన పత్రిసారి చెప్పినట్టు మనం స్వీకరించకపోతే మనకి ఏం లేదన్నట్లు మేము చాలా మారిపోయి ఆరోగ్యవంతంగా ఆనందంగా జీవిస్తున్నాం. ధ్యానం వలన ఎన్నో మిరాకిల్స్, ఎన్నో లాభాలు పొందాం సార్.
చెప్పండి, ఒక మిరాకిల్ చెప్పండి.
మా మనవరాలకి వాళ్ళ తాతయ్య మేకలు కోసి అన్నప్రసన్న చేయాలనుకుంటే ధ్యానంలో నాకు ఆ రోజు మేకలన్నీ గుంపు వచ్చి ఏడుస్తున్నట్టు అనిపించింది సార్. అనిపిస్తే వామ్మో ఇక మేకలు దే మామూలు మన శాకాహారంతో భోజనం పెడదామని పెట్టాము సార్. ఇంకా అలాంటివి ఇంకెన్నో మిరాకిల్స్ సార్ మాకు.
ఇంకో మిరాకిల్ చెప్పండి మేడం.
ఇంకో మిరాకిళ్ళు మేము ఉప్పలమ్మ అది అంతకుముందు ధ్యానంలో రాకముందు పెట్టేవాళ్ళం సార్. అది పెట్టకపోయినా ఏం కాదు, ఆ దేవతకి ఏం కోపం రాదు, ప్రాణిని కోసి పెట్టడం ఆమెకు కూడా ఇష్టం ఉండదు అని మేము తీసేసాం సార్. ఏం కాలే, దేవత కరుణించాలి కానీ ఇవన్నీ మనకేం కాదు అని ఒక మైండ్ సెట్కి వచ్చేసాం సార్.
ఓకే ఓకే, పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం గురించి చెప్పండి మేడం.
చేస్తాం సార్ ప్రతి పౌర్ణమి, ప్రతి అమావాస్య.
ఎట్లా అనిపిస్తుంది మీకు?
పౌర్ణానికి బాగా ఎనర్జీ ముక్కోటి దేవతలు దిగి వచ్చినట్టు ధ్యానంలో కనిపిస్తుంది సార్ నాకు.
ఓకే
బాగా ఎనర్జీ, కంటి బాగా కంటికి సైట్ ఉండేది సార్ ఫస్ట్. ఇప్పుడు కంటికి సైట్ మొత్తం తగ్గిపోయింది సార్. అమావాస్య ధ్యానం అవి బాగా ఎక్కువ చేస్తాం సార్. సామూహిక ధ్యానాలు, సామూహికంగా భోజనాలు వండుకొని తినడం ఆనందం, ధ్యానంలో చాలా ఆనందం ఉందని అర్థమైంది సార్.
ఓకే,
మేము
మీకు పత్రిసార్తో మీ అనుభవాలు చెప్పండి మేడం.
పత్రి సార్ ఫస్ట్ మా పిరమిడ్ కట్టాలనుకున్నప్పుడు సార్, గోదాదేవి మాదిగా గోదాదేవి పిరమిడ్ కట్టాలనుకున్నప్పుడు డబ్బులు లేవు, ఎట్లా కడతాం, ఎవరిస్తారు పిరమిడ్ కంటే ఎవరు ఇయ్యరు అని ఊరుకున్నాం సార్. కొన్ని రోజులు ఊరుకునేసరికి పత్రి సార్ నాకు ధ్యానంలో వచ్చి అక్కడ బ్యాడ్మింటన్ ఆడుతున్నట్టు, క్రికెట్ ఆడుతున్నట్టు, ఏం కాదు పిరమిడ్ వస్తుంది అని నవ్వుతూ చెప్పేవాడు సార్. అప్పుడు మూడు రోజులకే పిరమిడ్ సమకూర్చి ఏడు రోజుల్లో పిరమిడ్ అయిపోయింది సార్. అప్పటి నుంచి పత్రి సార్ని నేను కలవకముందే ఇంత మంచి మిరాకిల్ జరుగుతుందని చాలా సంతోషపడ్డాం సార్. ఏడు రోజులకే పిరమిడ్ ఓపెనింగ్ అయిపోయింది. సార్తో ప్రయాణం, సార్తో కలిసి భోజనం తిన్నాం, సార్తో కలిసి ట్రెక్కింగులు చేసినాం సార్. మేము చాలా ఎనర్జీఫుల్గా ఉండేది. ఎన్నో చెప్పుకో తెలియని విషయాలు సార్ ద్వారా సజ్జ సజ్జ సజ్జన సాంగత్యం చేయాలని వేలాది పుస్తకాలు, కొన్ని వేలాది కొనుక్కోపోయినా వందలు వేలు కొనుక్కొని చదువుతూ ఉంటాం సార్.
ఓకే.
సార్ పుస్తకాలన్నీ చదివాము. మేము ధ్యానంలో చాలా ఆనందంగా ఉన్నాం సార్. ఇంత ఆనందం ఎక్కడా దొరకదు. ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇంకా దాన్ని స్వీకరించకుండా ఆనందంగా బతకడం నేర్చుకున్నాం సార్.
ఓకే. మీకు మూడో నేత్ర అనుభవాలు ఏమైనా ఉన్నాయా మేడం? దివ్య నేత్రవి.
థర్డ్ ఆ కన్ను ఒకసారి థర్డ్ I third I అంటే ఎందుకు ఓపెన్ కావట్లేదంటే ఒక పౌర్ణమి రోజు నాకు ఒక కన్ను పెద్దగా కనిపించింది సార్. పెద్దగా కనిపించి దానిలో నుంచి పెద్ద అన్ని రౌండ్ కృష్ణుడి నోట్లో మా యశోదకు చూపించినట్టు మొత్తం కనపడ్డది సార్. తిరుగుతున్నట్టు కనిపించింది. అదొక అనుభవం, మంచి అనుభవం సార్.
ఓకే.
సార్
ఇంకా మీరు చెప్పండి మేడం, మీరు ఏమేమి పుస్తకాలు చదివారో ఆ పుస్తకంలో యొక్క జ్ఞానాన్ని చెప్పండి మేడం.
సారు పుస్తకం మరణం లేని మీరు చదివానండి.
ఓకే.
మరి ఆత్మాయణం చదివా.
ఓకే.
ఆత్మాయణంలో లోక్సాబ్ రాంప రాసింది. దాంట్లో మన ఆత్మ ఎన్నెన్ని విధాలుగా ఎదుగుతుంది, ఎట్లా ధ్యానం చేస్తే ఎట్లా ఉంటుంది, మనం హాస్టల్ మాస్టర్స్గా ఎట్లొచ్చి మళ్ళీ భూమి మీదకి సహాయం చేస్తాం, అదంతా ఉంది సార్. ఆత్మాయణం చాలా బాగా చదివాను. మరణం లేని మీరు కూడా మరణాన్ని కూడా ఆనందంగా స్వీకరించడం అనేది నేర్చుకున్నా సార్.
ఓకే. ఈ మీరు ధ్యాన మహాచక్రాలకి యజ్ఞాలకు వెళ్తూ ఉంటారు మేడం?
వెళ్తాం సార్. ప్రతి సంవత్సరం కడతాలు వెళ్ళినాం, ప్రకృతి వ్యాలీకి వెళ్ళినాం, మళ్ళీ ఇక్కడ రెండోసారి వస్తుంది పేరవరం.
ఎట్లా ఉంది పేరవరంలో మేడం ఇక్కడ?
పేరవరంలో చాలా ప్రకృతి చాలా బాగుంది సార్. పిరమిడు, గోదావరి గోదావరి స్నానాలు, పడవలో అటు ఇటు తిరిగినాం. పోయిన సంవత్సరం ఎంజాయ్ చేసినాం. ఇక్కడ పేరవరంలో అరటి తోటలు, ఈ వాతావరణం ఇది చాలా బాగా నచ్చిందండి మాకు.
ఓకే.
పేరవరం ఇప్పుడు మా ఖమ్మం నుంచి నలభై మంది వచ్చాం సార్. ఎక్కడికైనా నలభై యాభై మంది వెళ్తాం. మన ప్రకృతి వ్యాలీకి కూడా వెళ్ళినాం.
ఓకే.
మళ్ళీ డొనేషన్లు స్వీకరించి కూడా తీసుకొచ్చిస్తాం సార్, అన్నదాన డొనేషన్స్
ఓకే. భవిష్యత్తులో ధ్యాన ప్రచారం, శాకాహార ర్యాలీలు బాగా చేస్తారా మేడం?
చేస్తామండి సార్. చాలా బాగా చేస్తామండి మేము,
శాకాహార భూమండలం కోసం మీ వంతు ప్రయత్నం చేస్తారు.
ప్రయత్నం చేస్తామండి.
Okay madam, thank you madam.
Thank
మీరు చక్కటి జ్ఞానాన్ని మా అహింస ప్రేక్షకులకి పంచినందుకు ధన్యవాదాలు. మా ahimsa meditation channel సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
you.
Okay madam.